నమస్తే అండి, నేను మీ Ravinder Reddy. Welcome to Ravindra Prasanta Jeevanam. Ravindra Prasanta జీవనంకు స్వాగతం. లెక్కల పద్యాల పాఠశాల. ఈరోజు మన లెక్క 30 - 30 ÷ 10 × 3. పద్యంలో చూడండి. 10ని చీల దంచెదే, 30 నుండి మూడదే, మూడుతోన గుణింతదే, మిగిలిన లెక్క ఈదదే. వివరణ ఇలా చేస్తే ఫలితం దక్కుతుంది. ముందుగా 30 ÷ 10 = 3, ఆపై 3 × 3 9, తర్వాత 30 నుంచి 9 తీసేస్తే 21. కాబట్టి మన సమాధానం 21. చూడండి, లెక్క చిన్నదే కానీ ఎంత విచిత్రంగా ఉందో కదా. లెక్క పద్యం ఎలా ఉంది? యతిప్రాసలో బాగుంది, అవునా? ఇలాంటివి మరిన్ని పద్యాలు మీ రవీంద్ర ప్రశాంత జీవనంలో. Follow and subscribe for more. ఇలాంటి మజా పద్యాలతో లెక్కలు నేర్చుకోవాలంటే ఫాలో చేయండి రవీంద్ర ప్రశాంత జీవనం లెక్కల పద్యాల పాఠశాల. మరిన్ని లెక్కల పద్యాలతో ముందుకు వెళదాము. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సహాయ సహకారాలు మమ్మల్ని మరిన్ని వీడియోలు చేస్తూ ఉంటాయి. Thank you for watching.